కూనవరం పంచాయతీ నిధుల దుర్వినియోగంపై విచారణ, ఆదివాసీ సంక్షేమ పరిషత్ హర్షం. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మే- మేజర్ పంచాయతీలో నిధుల దుర్వినియోగం, అవినీతి ఆరోపణలపై అధికారులు విచారణకు సిద్ధం కావడం పట్ల ప్రజలు.
ముఖ్యంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ హర్షం వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా శ్రీను సోమవారం మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కూనవరం పంచాయతీలో sanitization, drainage, pipe line, Jal Jeevan Mission వంటి పలు పనులు కాగితం మీద మాత్రమే జరిగి బినామీల పేరుతో బిల్లులు డ్రా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయని గుర్తు చేశారు. వరదల సమయంలో వచ్చిన నిధులు సక్రమంగా వినియోగం కాలేదని, అలాగే రేవుపాటకు సంబంధించిన పంచాయతీ ఖాతా నుంచి ప్రభుత్వానికి చెల్లించాల్సిన సొమ్ము కూడా ఇవ్వలేదని ప్రశ్నించారు. ఈ ఆరోపణలపై సమాధానం ఇవ్వాల్సిన సర్పంచ్ నిజాయితీని నిరూపించకుండా రాజకీయాలకు ముడిపెట్టి పత్రికా ప్రకటనలు చేయడం విచారకరమని ఆయన విమర్శించారు. సర్పంచ్ పదవి ప్రజల సేవ కోసం, రాజకీయ పార్టీలు లేవనెత్తి తప్పులను కప్పిపుచ్చుకోవడం సరైంది కాదు అని కుంజా శ్రీను పేర్కొన్నారు.
సరే, ఏదేమైనప్పటికీ సుమోటోగా తీసుకొని వస్తున్నందుకు ఆదివాసీ సంక్షేమ పరిషత్ హర్షం వ్యక్తపరుస్తుంది. అయితే ఈ ఎవరైతే ఉప సర్పంచ్గా వ్యవహరిస్తూ రాజ్యాంగ బద్దంకి విరుద్ధంగా ప్రస్తుతం సర్పంచ్ పదవిని ఆదివాసీ అనుభవించాల్సిన పదవిని అక్రమంగా అనుభవిస్తున్నటువంటి హేమంత్ గాంధీ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మేము మీడియా ప్రకటన ఇచ్చిన తర్వాత అనేక రకాల వ్యాఖ్యలు చేస్తూ మేము ఎటువంటి తప్పుడు చేయ పనులు చేయలేదు, అవినీతికి పాల్పడలేదని చెప్పేసి ఏదో కలిబొల్లి మాటలు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఎన్ని కుల సంఘాలు వచ్చినా కానీ మమ్మల్ని ఏం చేయలేవని ధీమా చేశారు. ఈ ధీమా కనుక కారణం ఏంటంటే, ఇప్పుడు ఎలాగైతే ఈ డెవలప్మెంట్ అధికారులు సుమోటోగా తీసుకొని మేము విచారణకు వస్తున్నామని ప్రకటన చేశారో, గతంలో కూడా ఇలాగే జరిగినాయి. ఆ గతంలో ఉన్నటువంటి ఎవరైతే పంచాయతీ ఉన్నతాధికారులు, డెవలప్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వచ్చి అక్కడ అవకతవకలు జరిగినప్పటికీ కూడా తలుపులు వేసేసి నాలుగు గోడల మధ్యలో తూతు మంత్రంగా విచారణ చేసి వెళ్ళిపోయారు. దానికి అప్పుడున్నటువంటి కార్యదర్శి, ఇప్పుడు ప్రస్తుతానికి సర్పంచ్గా చెప్పుకుంటున్నటువంటి హేమంత్ గాంధీ అనే వ్యక్తులు అక్కడ మేనేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మేనేజ్ చేస్తామనేటటువంటి ధీమాతోటి ఎన్ని ప్రకటనలు చేసినా, ఎన్ని కంప్లైంట్ చేసినా నాకేం కాదన్నట్టుగా ఆయన ధీమా వ్యక్తపరుస్తున్నారు. మేము ఏదైతే విచారణ అధికారులు వస్తున్నారో వాళ్ళకి ఒకటే విన్నవించుకుంటున్నా, పారదర్శకంగా జరగాలి విచారణ. లేదంటే విచారణ జరిపినటువంటి అధికారుల మీద కూడా మేము ఫిర్యాదులు చేయడానికి వెనకాడబోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను. ఎవరు కూడా తప్పు చేసినటువంటి వ్యక్తులు మేము తప్పు చేశాము అని ఎవరు ఒప్పుకోరు. ఉదాహరణకి ఒక క్రిమినల్ తప్పును తీసుకుంటే పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లిన తర్వాత నేను బంగారమే, నేనేం తప్పు చేయలేదంటాం. పోలీసులు తనదైన శైలిలో విచారణ జరిపితే చివరికి తప్పు ఒప్పుకుంటారు. అలాగే సివిల్ కేసులలో కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి. ఇలాగే మొదటగా మేమేం తప్పు చేయలేదు అంటారు. తర్వాత ఆడిట్ విచారణలో తప్పులు తేలిన తర్వాత వాటిని ఎలా కప్పిపుచ్చుకోవాలో కూడా తేలుతారు. మేము ఒక చిన్న జస్ట్ పుట్టలో చిన్న కుంపటి పెట్టాం. కుంపట్లో చాలా ఎలుకలు బయటకు వచ్చాయి. మేము ఇచ్చింది ఒక ఒక ప్రజాప్రతినిధికి ఒక ఒక అధికారి మీద అయితే చాలా రకాలైన మనుషులు వచ్చేసి అసలు సంబంధమే లేదు రాజకీయానికి దీనికి. మేమేం రాజకీయ ప్రకటనలు చేయలేదు. పవన్ కళ్యాణ్ పేరు అడ్డు పెట్టుకొని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు అడ్డు పెట్టుకొని జనసేనని తొక్కేస్తున్నారు, మమ్మల్ని అవినీతి పరులు కావాలనే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు అని చెప్పి రాజకీయ ప్రకటనలు చేశారు. ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన సర్పంచులు కానీ అధికారులు కానీ ఎవరు లేకపోతే ప్రజాప్రతినిధులు తప్పు చేసినా మేము బహిరంగంగానే బహిరంగంగానే విమర్శిస్తాం. ఎమ్మెల్యేని కూడా విమర్శించాం, గత ఎమ్మెల్యేని కూడా విమర్శించాం. అనేక చోట్ల అనేక రకాల ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులను కూడా మేము విమర్శిస్తూనే ఉన్నాం తప్ప ఇక్కడ ఏ రకమైనటువంటి రాజకీయ విమర్శలు కాదు. చట్టాలు అమలు జరగట్లేదు, ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది, సరైన అభివృద్ధి జరగట్లేదు అనేటటువంటి ఆ కోణంలోనే మేము మా యొక్క ఆవేదన వ్యక్తపరిచేమే తప్ప ఎక్కడ కూడా జనసేన పార్టీని కానీ లేకపోతే రాజకీయ దృష్టిని కానీ మేము ఎక్కడా చేయలేదు. కానీ వీళ్ళు చేసిన అవినీతి భాగోతానికి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఇరికించడం, ఇందులో ఆయన పేరు వాడుకుంటే ఆయన పేరు చెప్తే ఇక్కడ ఎవరు భయపడేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. మీరు పవన్ కళ్యాణ్ పేరు చెప్తే మేము చంద్రబాబు నాయుడు పేరు చెప్పుకుంటాం, మీరు చంద్రబాబు నాయుడు పేరు చెప్తే మేము మోడీ పేరు చెప్తాం, మీరు మోడీ పేరు చెప్తే మేము రాష్ట్రపతి పేరు చెప్తాం. మాకు కూడా ఉంది రాజకీయాలు చేయాలంటే, మాకు కూడా ఏ అవసరం కుటిల రాజకీయాలు మాకు కూడా తెలుసు. కానీ ఆదివాసీ సంక్షేమ పరిషత్తు నిరాధార ఆరోపణలు ఎప్పుడు చేయదు, ఏదైనా విత్ పేపర్ ఎవిడెన్స్ తోటే ఉంటుంది. ఉదాహరణకి ఈ పంచాయతీ బాగా అభివృద్ధి చెందింది, మేము బాగా ఇది చేస్తున్నామని చెప్పేసి పంచాయతీ మీద బురద జల్లుతున్నారు అంటున్నారు. మేము పంచాయతీ మీద బురద జల్లలేదు, పంచాయతీలో జరిగిన అవినీతి మీద మేము ఆరోపణలు చేసాం, వాటిని నిరూపించుకోమని చెప్పాం. పైగా ఎవరైతే ఆరోపించారో వాళ్ళని నిరూపించుకోమంటారా? ఇది ఎంతవరకు సమంజసమండి? లేకపోతే మా మీద చర్యలు తీసుకుంటామంటారా? ఈ వీళ్ళు ఏమన్నా రాష్ట్రపతి లేకపోతే సుప్రీంకోర్టా మా మీద చర్యలు తీసుకోవటానికి? ఎంత ధైర్యం ఉంటే మీరు ఆదివాసీ సంఘాల మీద అంత ఈ కచ్చగా మీరు చర్యలు తీసుకుంటామని చేసే దమ్ము మీకుందా? ఏది చేయండి, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు మేము చూస్తాం. ఆ మాత్రం బెదిరింపులు చేయటం మాకు చేత కాదనుకుంటున్నారా? ఇదిగో మీ అవినీతి చిట్టా ఇక్కడ ఉంది. మేము బహిరంగ ఈ రోజు అన్ని అన్ని రకాల ఉన్నతాధికారులకి ఇవి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. మీ భాగవతం ఏంటో ఆ విజిలెన్స్ వాళ్ళు తెలుస్తారు, ఎన్సీఎస్టీ కమిషన్ తెలుస్తుంది, ఆ ఈ ఈడీ కూడా అవసరమైతే సిబిఐని కూడా ఇందులోకి దింపుతాం. ఇది మామూలు కుంభకోణం, ఒక పంచాయతీ మేజర్ పంచాయతీలో ఇన్ని లక్షల రూపాయల కుంభకోణం ఇది. సో ఉదాహరణకు చూసినట్లయితే ఇక్కడ purchase of public health materials అని చెప్తే ఎడ్ల రమేష్ అనే వ్యక్తితోటి బిల్లులు చెల్లించడం చెల్లించడం జరిగింది. అదేవిధంగా పైప్ లైన్ సంబంధించినటువంటివి రెండు లక్షల రూపాయల పైగా ఎడ్ల రమేష్ పేరుతోటే వచ్చింది. అదేవిధంగా మళ్ళీ అదే పైప్ లైన్స్ ఇక్కడ కూడా రెండు లక్షలు. ఆ తర్వాత కంప్యూటర్ ప్రింటర్ ఇది కూడా, ఇవి ఇందులో కూడా ఒకరు ఇక్కడ అసలు బిల్లు ఒకటైతే ఇక్కడ ఇచ్చిన బిల్లు ఒకలాగా చూపిస్తున్నారు. అదే విధంగా ఆ డ్రైనేజీకి సంబంధించినటువంటి ఇది కూడా ఎడ్ల రమేష్కే చెల్లించినట్టుంది తొంభై ఏడు వేలు. అదేవిధంగా పర్చేస్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ ఇక్కడ కూడా మళ్ళా ఎడ్ల రమేష్ పేరు మీదే చేశారు. ఇలా శానిటైజర్ లీకేజ్ రిపేర్స్ ఇది కూడా ఎడ్ల రమేష్ పేరు మీద సుమారు పదకొండు వేల రూపాయలు. ఇట్లా చూసుకుంటే దాదాపు లక్షలాది రూపాయలు ఈ ఒక్క పేరు మీదనే డ్రా అయినట్టున్నాయి. ఇక తర్వాత పోతే మళ్ళీ ఇవే పేరుతోటి మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లోకి చూడండి, ఎడ్ల సీత అనే ఈ ఎడ్ల రమేష్ ఎవరు, ఈ ఎడ్ల సీత ఎవరు, వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ పేరు మీద ఎందుకు బిల్స్ ఇదైనాయి రెండేసి లక్షలు. తర్వాత డ్రైనేజీ లీకేజ్కి లక్ష రూపాయలు, తర్వాత మళ్ళీ డ్రైనేజీ వాటర్ సప్లైకి అరవై ఆరు వేల రూపాయలు ఇదే ఎడ్ల సీత పేరుతోటి. ఈ ఎడ్ల సీత ఎడ్ల రమేష్ నాకు తెలిసి ఆ తల్లి కొడుకులు అన్నట్టుగా తెలిసింది. మరి ఏ రిలేషన్ రిలేషన్ ఏంటంటే నాకు ఎగ్జాక్ట్లీ తెలియదు, నేను మామూలుగా కనుక్కుంటే తల్లి కొడుకులని తెలిసింది. అంటే వీళ్ళ పేరు మీద తప్పుడు బిల్లు తప్పుడుగా మీరు బిల్స్ డ్రా చేసుకొని పందుకొక్కుల్లా మెక్కలేదా అని చెప్పేసి మేము ఈ ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇవి ప్రతి మూడు సంవత్సరాల వార్షిక బిల్స్ సంబంధించినటువంటి ఆధారాలు. ఇందులో కూడా ఫ్లడ్కు సంబంధించినటువంటి అన్ని రకాల తప్పుడు ఆరోపణలు ఉన్నాయి. ఇవే కాదు, వేరే వేరే చోట్ల పైప్ లైన్స్ బిగించినటువంటి ఫోటో స్టాటస్ కూడా మా దగ్గర ఉన్నాయి. వేరే పంచాయతీలు బిగించినటువంటివి కూనవరం పంచాయతీలో బిగించినట్టు చూపించారు. అసలు మార్చి నెలలో బ్లడ్ వస్తుందండి, మార్చి నెలలో బ్లడ్కు సంబంధించినటువంటి ఫోటోలు పెట్టారు. అదే విధంగా అసలు ఎప్పుడో జరిగ జరిగిన వర్కుల్ని ఇది ఫ్లడ్ టైంలో జరిగినట్టు, వర్షాకాలంలో శానిటైజేషన్ వర్క్ జరిగినట్లు, అదేవిధంగా జల్ జీవన్ మిషన్ వర్క్స్ లో కావచ్చు, బోటు ఏదైతే రుద్రంకోట టు కూనవరం, కూనవరం టు రుద్రంకోట జరుగుతున్నటువంటి పాటకు సంబంధించి వచ్చిన డబ్బులు ఈ యొక్క అకౌంట్లో నుంచి, పంచాయతీ అకౌంట్ నుంచి గవర్నమెంట్కి చెల్లించాలి, అది కూడా జరగలేదు. ఇన్ని అవకతవకలు పెట్టుకొని మేమంతా బంగారమే, మాకు ఎటువంటి మాకు ఎటువంటి సంబంధం లేదు అవినీతికి అని చెప్పేసి ప్రగల్భాలు పడికేటటువంటి ఈ హేమంత్ గాంధీ అనేటటువంటి ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సర్పంచి మా మీద సవాలు విసురుతారా? మీకు నిజంగా ఈ అంత సవాలు విసిరే దమ్ముంటే ముందు ఈ అవినీతిని మీరు ఏ రకంగా సమర్థిస్తారో సమర్థించండి. అదేవిధంగా జనసేన పార్టీకి మా యొక్క విజ్ఞప్తి, మేము జనసేన పార్టీని కానీ జనసేన కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా దూషించలేదు. మేము ఒకసారి దూషించడం మొదలు పెట్టామంటే అది దూషి అది ఏ రక తప్పుడు అన్పార్లమెంట్లుగా మేము ఎవరిని దూషించాం. ఏదైనా ఉంటే ఇతికల్గానే అదేవిధంగా విత్ ఎవిడెన్స్ తోటి మేము పేపర్ ప్రకటన ఇస్తామే తప్ప ఒక పార్టీ మీద బురద జల్లాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే మేము ఒక అధికార పార్టీ కాదు, లేదంటే ఒక ప్రతిపక్ష పార్టీ కాదు, లేదంటే ఏదైనా విపక్ష పార్టీ కాదు, ఏదైనా వామపక్ష పార్టీ కాదు. ఎందుకంటే పార్టీల మీద బురద జల్లితే మాకేదైనా ఓట్లు వస్తాయి అనుకోవటానికి మేము ఆదివాసీ సంక్షేమం కోసం, ఆదివాసీ అభివృద్ధి కోసం, ఆదివాసీ చట్టాల పరిరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి ఒక ఆదివాసీ సంఘానికి చెందినటువంటి వారు. మా సంఘాన్ని మీరు ఎదిరించే అంత దమ్ము ధైర్యం మీకు ఉన్నట్లయితే మేము కూడా సవాల్ విసురుతున్నాం. మీకు దమ్ముంటే ఈ తప్పుల్ని మీరు ఏ రకంగా సమర్థిస్తారో సమర్థించండి. మీ పార్టీకి కూడా చెప్తున్నా, ఎందుకంటే వెంటనే మీ పార్టీ మొత్తం వాలిపోయి, ఇందులో దురదృష్టం ఏంటంటే మా ఆదివాసీ ద్రోహులు కూడా ఉన్నారు ఇందులో అవినీతి చేసినటువంటి. అందుకనే ఆదివాసులారా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మనం ఒక పార్టీకి బానిసలమయ్యామంటే ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మనం కూడా తప్పుడు వ్యక్తులుగా మారాల్సి వస్తుంది. కాబట్టి మన క్యారెక్టర్ ఏంటనేది ఎవరితో జత కట్టుతున్నాం అనేటటువంటి దాని మీద ఉంటుంది. ఈ రాజకీయ పార్టీలు అంటే ఇప్పుడు చేస్తున్న విమర్శ, ఈ రాజకీయ పార్టీలు అంటేనే ఈ ఒక బురద లాంటి, అందులో దూకిన తర్వాత నాకు బురద అంటిందంటే కుదరదు. సో అయితే ఈ సర్పంచ్ పదవికి రాజకీయ పార్టీలకి ఎటువంటి సంబంధం లేదు. ఈ సర్పంచ్ పదవి అనేటటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి పూర్తిగా ఇది రాష్ట్రపతి అండర్ బడ్జెట్ లో జరుగుతున్నటువంటిది. దీనికి రాజకీయ పార్టీలకి ఎటువంటి సంబంధం ఉండదు. ఏ రాజకీయ పార్టీ సింబల్తో ఈ సర్పంచ్ పదవులు ఎన్నుకోబడలేదు. ఇవన్నీ కూడా సపరేట్ అటానమస్ చెందినటువంటి పదవులు, రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. మేము ఏ రాజకీయ పార్టీని విమర్శించలేదు. దయచేసి జనసేన పార్టీ కావచ్చు, ఇంకే ఇతర పార్టీలు కావచ్చు, దీన్ని రాజకీయ కోణంలో చూడొద్దు. ఇది ఒక అవినీతి దుర్ నిధుల దుర్వినియోగం, అవినీతి కోణంలో మీరు చూడండి. మీరు నిజంగా తప్పు చేయలేదంటే తప్పు చేయలేదని చెప్పేసి విచారణాధికారి దగ్గర మీరు నిరూపించుకోండి, అంతే తప్ప అవినీతి జరిగిందని చెప్పేసి మేము చెప్తే మమ్మల్ని బెదిరింపులకు పాల్పడాలని చూడటం అనేటటువంటిది ఇది చాలా సరైన విషయం కాదని చెప్పేసి మేము హితవు పలుకుతున్నాం. మీరు మరొకసారి ఆదివాసీ సంఘాలను కానీ ఇతర కుల సంఘాలను కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయాలని చూస్తే డైరెక్ట్ మాతో మాట్లాడండి, మాట్లా మాతో మాట్లాడి దూషణ చేయండి, అప్పుడు మేమేంటో కూడా మీకు చూపిస్తాము. చేతకాడు వాళ్ళలాగా ఆకాశ రావాడిలాగా ఎక్కడెక్కడ మెసేజ్లు పెట్టడం కాదు, మాతో మాట్లాడండి. మేమే కదా మీ మీద తప్పుడు ఆరోపణలు చేసింది, మాతో మాట్లాడండి. ఎక్కడ అవినీతి జరిగిందో మేము విత్ క్లియర్ ఎవిడెన్స్ గా చూపిస్తాం. కాబట్టి గౌరవ ఈ యొక్క జనసేన పార్టీ ఉన్నత ప్రజాప్రతినిధులు కూడా తెలియజేది ఏంటంటే, ఈ హేమంత్ గాంధీ అనేటటువంటి వ్యక్తి అవినీతికి పాల్పడ్డాడు, దీనికి జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా ఆయన కనుసంగంలో జరిగింది. ఒకరు మీరు అతన్ని సమర్థిస్తున్నారా అయితే జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగినట్టు మేము భావిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద సమగ్ర విచారణ పారదర్శకంగా జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.